నమస్తే అండి. 2019 నుంచి 2023 ఆగస్టు వరకు కూడా వైవి సుబ్బారెడ్డి గారు తిరుపతి తిరుమల దేవస్థానానికి చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన హయాంలో, ఆయన టైంలో, ఆయన పీరియడ్లో ఏఆర్ సంస్థకు టెండర్ లేదు. ఏ టెండరు ఇవ్వలేదు. అసలు ఏఆర్ సంస్థ పార్టిసిపేట్ చేయలేదు టెండర్లో కూడా. 2019 నుంచి 2029 ఆగస్టు దాకా సప్లై చేయడానికి ఎటువంటి అధికారం కూడా వారికి లేదు. వైవి సుబ్బారెడ్డి గారి టైంలో ఈ ఏఆర్ సంస్థ అనేది టెండర్లోనే లేదు. ఈయన సమయంలోనే కాదు, ఆ తర్వాత వచ్చినటువంటి ఆగస్టు 2019 23 తరువాత వచ్చినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన టైంలో కూడా ఒక్క గ్రాము కూడా సప్లై చేయలేదు ఏఆర్ సంస్థ నుంచి. మరి కరుణాకర్ రెడ్డి గారు జూన్ 4న తిరుపతి తిరుమల దేవస్థానం చైర్మన్గా రిజైన్ చేశారు. దీనికి ముందు కరుణాకర్ రెడ్డి గారి టైంలో ఏఆర్ ఫుడ్స్ ఒక్క ఆర్డర్ అయినా కూడా ఇవ్వలేదు, సప్లై కూడా చేయలేదు. గుజరాత్ రిపోర్టు ప్రకారం ఏమన్నారంటే వాళ్ళు యానిమల్ ఫ్యాట్ ఉందని ఎక్కడ రాయలేదు. ఆ తరువాత ఫస్ట్ రియాక్షన్ ఆఫ్ ఈఓ ఏమన్నారంటే వెజిటబుల్ ఫ్యాట్ ఉండొచ్చు అని. ఇక్కడ వెజిటబుల్ ఫ్యాటా యానిమల్ ఫ్యాటా అని డివైడ్ చేసి ఉండదండి, అక్కడ విడిగా ఉండదు. ఎస్ వాల్యుయేషన్ అని మాత్రమే ఉంటుంది ఆ రిపోర్ట్లో. ఎస్ వాల్యుయేషన్ కనుక 80% లేదా 70%కి తగ్గుంటే అప్పుడు ఇది స్టాండర్డ్ అయినటువంటి నెయ్యి కాదు, కలుషితమైనటువంటి నెయ్యి అని మాత్రమే నిర్ధారణ చేస్తారు. ఇది ఎనాక్షర్లో కూడా ఇది యానిమల్ ఫ్యాటా వెజిటబుల్ ఫ్యాటా అని ఎక్కడ ఉండదు. ఎస్ వాల్యుయేషన్ తగ్గింది కాబట్టి వాళ్ళు గుజరాత్కి పంపించారు. అప్పటికే ఆ 4 ట్యాంకర్లు పంపించేశారు, రిజెక్ట్ చేసేశారు, ప్రసాదాలకి కూడా వాడలేదు వాటిని. గుజరాత్ రిపోర్ట్లో ఎస్ వాల్యుయేషన్ తక్కువగా ఉంది, దానికి కారణాలు కూడా తెలిపారు వాళ్ళు. ఏంటంటే అవి ఎస్ వాల్యుయేషన్ ఎందుకు తక్కువ వస్తుంది అని అంటే ఆవుకి, ఆ కవుకి సరిగా గడ్డి కానీ దానా కానీ ఇటువంటివి క్రమ పద్ధతిలో పెట్టకపోతే, ఇవ్వకపోతే ఎస్ వాల్యుయేషన్ తగ్గుతుంది. వీళ్ళు ఎస్ వాల్యుయేషన్ బేస్ చేసుకుని రిపోర్ట్ ఇస్తారు. వారు ఇచ్చినటువంటి ఎనక్షర్లో కూడా అదే విధంగా రాస్తారు. ఎస్ వాల్యుయేషన్ ఎందుకు తగ్గింది అని అంటే ఒక ఆవు సరిగా న్యూట్రిషన్ కాకపోతే కనుక ఎస్ వాల్యుయేషన్ తగ్గొచ్చు. ఆ విధంగా ఉంటే వారు వెజిటబుల్ ఫ్యాట్ ఉండొచ్చు అని కానీ చెబితే, ఒకవేళ 4 రోజుల తరువాత ముఖ్యమంత్రి గారు యానిమల్ ఫ్యాట్ అని చెప్పడం జరిగింది. ఈ వ్యాఖ్యలు కోట్లాది మంది భక్తుల హృదయాలను విషపూరితమైపోయాయి, విషపూరితాలు చేసేసాయి. ఇన్నాళ్ళు మేము యానిమల్ ఫ్యాట్ కలిపినటువంటి లడ్డూ తిన్నామా, ఇది ధర్మమేనా అని వారికి ఆవేదన ఇది కలిగేసింది. ఇది అబద్ధం కాదా? అసలు పంపించిన మెటీరియల్ దీనిలో రాలేదు కదా.
ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, వీళ్ళు అడిగారు ఈవో గారిని, వెజిటబుల్ ఫ్యాట్ అని మీరే చెప్పారు కదా అని, నేనేమైనా ఎక్స్పర్ట్ కాదు కదా అని ఆయన చెప్పారు. మరి ఎక్స్పర్ట్ కాకపోతే ఇదంతా ఎందుకు? మరి సీఎం గారు కూడా ఎక్స్పర్ట్ కాదు కదా. అసలు దీనిలో ఎస్ వాల్యుయేషన్ తగ్గితే రిజెక్ట్ చేసేసారు వాటిని, ఆ ట్యాంకర్లని కూడా. ప్రసాదంలో ఎప్పుడు కూడా కలవలేదు కూడా. ఒక భక్తుడికి, ఒక కామన్ మ్యాన్కి తెలుసుకోవలసినటువంటి విషయము, చెప్పదలిచేటటువంటి విషయం ఏంటంటే, చూడండి, మనమే చూడొచ్చు, దీనిలో నిజ నిర్ధారణ చేసేయచ్చు. 319 రూపాయల లెక్కన రివర్స్ టెండరింగ్ వచ్చింది కిలో నెయ్యి. దీనికి యానిమల్ ఫ్యాట్ కలిపారు అనేదానికి యానిమల్ ఫ్యాట్ ఆయిల్ రేటు 1400 రూపాయలు కిలో. మరి 319 రూపాయలు కిలోకి 1400 రూపాయలు వ్యాపారం చేసుకున్నటువంటి వాళ్ళు ఏ వ్యాపారవేత్త అయినా లాభానికి చూస్తాడు కానీ నష్టానికి ఎవరైనా చూస్తారా? 319 రూపాయలు కిలో ఉన్నటువంటి నెయ్యి 1400 రూపాయలు యానిమల్ ఫ్యాట్ ఆయిల్ని కలిపి ఎవరైనా పంపించుతారా? అప్పుడు ఆయనకు లాసే కదా. ఆ లాస్కి ఎవరు వ్యాపారం చేయరు కదా. ఫర్ ఎగ్జాంపుల్ రాగి బిందు అనుకోండి, రాగి బిందు ఉందనుకోండి, రాగి బిందులో గోల్డ్ కలుపుతారా ఎవరైనా? రాగి బిందె రేటుకి కదా ఆయన అమ్మాలి. రాగి బిందె ఒక 2000, ఆ 2000కి అమ్మాలి, అందులో గోల్డ్ కలిపితే 1,00,000 రూపాయలు అయిపోతుంది. ఎవరైనా దానికి అమ్ముతారా? రాగి బిందె రేటుకి అమ్మాలంటే ఆ రాగి బిందెలో ఒకవేళ ఇంకా కలపాలనుకుంటే గోల్డ్లో రాగిని కలుపుతారు, కలిపితే ఆ విధంగా జరగవచ్చు. కానీ ఈ విధంగా 1400 రూపాయలు యానిమల్ ఫ్యాట్ ఆయిల్ని 319 రూపాయలు కిలోకి ఇచ్చేటటువంటి నెయ్యిలో ఎవరైనా కలిపి నష్టానికి వ్యాపారం చేస్తారా? ఇది అబద్ధం కదా. ఇది ఎంతవరకు నిజమండి? ఇది ఎంత అబద్ధం అండి? అయితే ఈ విధంగా ఇప్పుడు <clears throat> వచ్చినటువంటి పరిస్థితి. మరి అక్కడ ఆ గుజరాత్ రిపోర్ట్లో ఎస్ వాల్యుయేషన్ చెప్పారు, అలాగే ఇక్కడ దానికి కలపలేదు, అసలు ఆ కల్తీ నెయ్యి అన్నటువంటి ఏదైతే అనుమానం వచ్చిందో ఆ వాటిని రిజెక్ట్ చేయడం కూడా జరిగింది. మరి ఫ్యాట్ ఎందుకు తగ్గుతుంది ఆవుల్లో అని అంటే సరిగా మేత కానీ దానా కానీ లేనందువలన తగ్గొచ్చు అని ఈ విధంగా చెప్పడం జరిగింది. ఎస్ వాల్యుయేషన్ ఆ రిపోర్ట్లో ఎస్ అని వాల్యుయేషన్ కింద ఇవ్వటం జరిగింది, దాన్ని బేస్ చేసుకుని రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. కానీ ఇటు చూస్తే ఇక్కడ వేరేలాగా ప్రచారం చేస్తే ఇప్పుడు కోట్లాది మంది భక్తులు హృదయాలు బాధతో వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఏర్పరిచారు. ఇది మరి ఇది అబద్ధం కాదా? కాబట్టి దీనిపైన నిజాలు కూడా ఆ సుప్రీంకోర్టులో ఇప్పుడు కేసులు వెళ్ళాయి, తేలాలి అని అందరూ కూడా కోరుకుంటున్నటువంటి విషయం. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి. నమస్తే.